చిన్ని ఆచూకీ తెలుసుకోవడం కోసం దేవా నాగవల్లిలు పెద్ద ప్లానే వేశారు. ఏకంగా బాలరాజునే చంపేశారు. చంపడమే కాదు, దశదిన కర్మ కూడా జరిపించేస్తున్నారనమాట. దానికి సంబంధించిన ఫోటోను కూడా పేపర్లో వేయించడం జరుగుతుంది. ఆ దశదిన కర్మ ఎక్కడ జరుగుతుంది ఏంటి అనేది అడ్రస్ కూడా వేస్తారు. కామన్గా వీళ్ళందరూ ఒకే గుడిలో ఎప్పుడు జరుగుతూ ఉంటాయి కదా వీళ్ళకి సంబంధించిన పూజలు కానీ ఇవన్నీ ఆంజనేయ స్వామి గుడిలో దాని దగ్గరలోనే ఒక ఇల్లుని తీసుకుంటారు. ఆ ఇంట్లోనే బాలరాజు ఉన్నాడు అన్నట్టు నమ్మిస్తారు. అక్కడ కొంతమంది మనుషులు కూడా ఉంటారు. ఎవరైనా చనిపోయినప్పుడు పిలుస్తారు, ఎందుకంటే ఆఖరి చూపు అని. కానీ ఇక్కడ ఏంటి అంటే దశదిన కర్మ అన్నట్టు ఏపిస్తారనమాట. అంటే పర్సన్ ఉండరు, ఏముండరు, కానీ కర్మకాండాలు మాత్రం జరిపిస్తున్నాము అని. చనిపోయినప్పుడు పిలవాలి కదా, కానీ అట్లా పిలవరు అనమాట. ఆఖరిన కర్మకాండల రోజు పిలిపిస్తారు. మరి ఆ కర్మకాండలు ఎవరు చేయిస్తున్నారు అవన్నీ కూడా ఏం చెప్పరనమాట. అయితే ఇంక పేపర్లో వేయించడంతో ఇక చందు, సర్ల, లోహిత చూస్తారు. చందునే చూపిస్తాడు. అయితే వెళ్దామమ్మ, చనిపోయిన వాళ్ళ మీద మనకెందుకు కోపము, మామయ్య కదా వెళ్దాము అంటే ఫస్ట్ సర్ల వద్దనుకుంటుంది. తర్వాత ఏమో వాడికి ఏమైనా ఆస్తులు ఉన్నాయేమో, ఆస్తులు మనం తీసుకోవచ్చు కదా అనుకొని వెళ్దామంటుంది. లోహిత ఏమో ఇంట్రెస్ట్ చూపిదు, వద్దు నేను అక్కడికి కానీ వస్తే నాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ చూస్తే, అంటే వరుణ్ వాళ్ళు ఇంకెవరైనా కానీ చూస్తే నేను రిచ్ కాదని తెలిసిపోతుందేమో అన్నట్టు అనుకొని ఈ అమ్మాయి భయపడుతూ వెళ్ళనంటుంది. కానీ వెళ్ళాల్సి వస్తుంది. సరళ లాక్కొని పోతుందన్నమాట. అక్కడ కనుక ఒకవేళ నాగవల్లి లోహితని చూస్తే, ఓహో ఈ చిన్నప్పటి లోహిత ఈ పిల్ల ఒకటేనా అంటే రిచ్ కాదన్నట్టు అనుకుంటుందేమో మరి. అలాగే ఇంకా దేవ అనుకున్న విధంగానే ఇక అది ఈ చందు సరళాలు చూశారు. ఇంకా ఫైనల్గా చిన్ని కూడా చూస్తుందన్నమాట పేపర్లో. చూడగానే ఒక్కసారిగా ఏడ్చేస్తుంది నానా అంటూ. ఎందుకంటే ఏంటి అసలు మొన్న మధ్యనే కదా మా నాన్న హెల్తీగా ఉన్నారు, బాగున్నారు, నేను చూశాను, కానీ ఇంతలోనే మా నాన్నని చనిపోయాడని చెప్తున్నారు, 10 రోజులు కూడా కాలేదు నేను చూసి మా నాన్న చనిపోయాడు అన్నట్టు పేపర్లో వేశారు, ఏంటి ఇదంతా అని అయితే అనుకుంటూ ఎవరైనా సడన్గా చూస్తే ఏమనిపిస్తుంది, ఆ షాకింగ్లో చూసిన దాన్ని నమ్మేస్తామన్నమాట. అంటే ఇవన్నీ కూడా ఆలోచించుకోదు, మొన్ననే కదా చూశాను మా నాన్న బ్రతికే ఉన్నాడు అని నమ్మడానికి. కానీ ఏడ్చుకుంటూ ఆ అడ్రస్కి అయితే వెళ్ళిపోతుంది, అంటే ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. అక్కడికే ఈ దేవనాగవల్లిలు వెళ్తారు, ఈ చందు, లోహిత, సరళాలు వెళ్తారు, చిన్ని కూడా అక్కడ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాతే అసలు కథ మొదలవుతుంది. బాలరాజు ఈ పేపర్లో ఉన్న ఫోటోని చూసి బాలరాజు కూడా అక్కడికి రావడం జరుగుతుంది. ఒకేసారి అందరిని చంపేద్దాం అన్నట్టు వీళ్ళు ప్లాన్ వేసుకున్నారు. మొత్తం మీదైతే దేవ నాగవల్లి వేసిన ఈ ప్లాను వర్కౌట్ అవుతుందా, అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందా లేదా, లేకుంటే బాలరాజు ఏమన్నా వీళ్ళ ప్లాన్ మారుస్తారా, లేకుంటే మహిని ఇంకేమన్నా మారుస్తాడా అన్నది మనం కమింగ్ ఎపిసోడ్స్లో చూడాలి.